మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, నేటి సమాజంలో అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా కాకుండా అంబేద్కర్ పేరు అడ్డు పెట్టుకొని అక్రమ కేసులు పెట్టి బెదిరింపులకు దిగుతూ సంపాదించుకున్నటువంటి ఫేక్ అంబేద్కరిస్టులకు ఒక గుణపాఠంగా లక్నో కోర్టు నవంబర్ 5, 2005న ఒక గొప్ప తీర్పునిచ్చింది. ఈ తీర్పు నిజంగా కూడా ఫేక్ అంబేద్కరిస్టులకు ఒక గుణపాఠంగా ఉండబోతా ఉంది. నిజంగా కూడా లక్నో కోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకాన్ని చేకూర్చే విధంగా ఈ తీర్పు నిలబడుతుంది. ఆ కోర్టు తీర్పు ఏంటంటే మిత్రులారా, SC/ST చట్టం కింద తప్పుడు కేసులు పెట్టినటువంటి ఒక న్యాయవాదికి లక్నో కోర్టు 12 ఏళ్ళు జైలు శిక్ష విధించడంతో పాటు 45,000 రూపాయల జరిమానా కూడా ఆ కోర్టు న్యాయవాదికి విధించింది. నిజంగా కూడా ఇది ఇప్పుడున్న సమాజంలో ఫేక్ అంబేద్కరిస్టులకు ఒక గుణపాఠంగా ఉండబోతుంది. ఎందుకంటే మిత్రులారా, నిత్యము పొద్దున్న లేస్తే మన హిందూ దేవి దేవతలను కూడా చాలా అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషణ చేయడము, మళ్ళీ వారిని ప్రశ్నిస్తే మీ మీద SC/ST కేసులు పెడతామని బెదిరింపులు దిగుతున్న సందర్భాలు చాలా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా క్రైస్తవులుగా ఉండి గ్రామాల్లో మత మార్పులు చేస్తూ వారిని మనము అడ్డుకునే ప్రయత్నం చేస్తే, అడిగే ప్రయత్నం చేస్తే వాళ్ళు మేము ఎస్సీలమంటూ మీ మీద SC/ST కేసులు పెడతామని బెదిరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకోసమే ఇలా తప్పుడు కేసులు పెట్టేవారికి లక్నో కోర్టు తీర్పు ఒక గుణపాఠంగా మారబోతా ఉంది. లక్నోలోని చింతాట్ పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసులో న్యాయవాది పరమానంద్ గుప్తా తన క్లయింట్ అయినటువంటి పూజా రావత్ను ఉపయోగించి 11 తప్పుడు SC/ST కేసులు నమోదు చేయించగలిగాడు. ఆ తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ నుండి SC/ST బాధితులకు ఇచ్చేటువంటి 75,000 రూపాయలను కూడా ప్రభుత్వం నుంచి ఇప్పించి ఆ డబ్బులను మళ్ళీ తన ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఈ కేసులు విచారణ కొనసాగుతుండగా కోర్టులో ఒక కేసులో ఈ పూజా రావత్ ఎవరైతే న్యాయవాది చెప్పినట్టుగా కేసు కంప్లీట్ చేసిందో, కేసు పెట్టిందో ఆ బాధితురాలు న్యాయమూర్తికి వాస్తవాన్ని తెలియజేసింది. తను తప్పుడు కేసులు పెట్టానని, నాకు సాంఘిక సంక్షేమ శాఖ నుంచి ప్రభుత్వం ఇచ్చిన 75,000 రూపాయలను కూడా ఈ న్యాయవాది పరమానంద్ గుప్తా తీసుకున్నాడని చెప్పేసి ఆమె వాస్తవాన్ని వెల్లడించడంతో మిగతా కేసులు కూడా అవన్నీ దర్యాప్తు చేయగా అన్నీ కూడా తప్పుడు కేసులని తేలింది. ఈ కోర్టు వాస్తవాన్ని గ్రహించి న్యాయవాది పరమానంద గుప్తను దోషిగా తేల్చి అతనికి 12 ఏళ్ళు జైలు శిక్ష, అదేవిధంగా 45,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. న్యాయవాది పరమానంద గుప్తా పైన IPC 193, 420 సెక్షన్లు విధిస్తూ SC/ST చట్టంలోని కొన్ని సెక్షన్లు కూడా ఈ కోర్టు అతని మీద పెట్టి జైలుకి పంపడం జరిగింది. మిత్రులారా, నేటి రోజుల్లో ఎవరైతే తప్పుడు కేసులు పెడతామని బెదిరిస్తూ వారి యొక్క కాలం గడుపుకుంటా ఉన్నారు. స్వార్థపూరితంగా వారి యొక్క స్వప్రయోజనాలకు వాడుకొని డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఈ యొక్క కోర్టు గుణపాఠంగా మారబోతా ఉంది. ఇదే కాదు, Uttar Pradesh లోని ఒక మహిళ కూడా నా పైన అత్యాచారం చేశారని చెప్పేసి ఆమె కూడా SC/ST కేసులు పెట్టడంతో దర్యాప్తు చేసినటువంటి అధికారి అవి తప్పుడు కేసులు అని చెప్పేసి నిర్ధారణ రావడంతో కూడా Uttar Pradesh కోర్టు ఆ కేసు పెట్టిన మహిళకు 3.5 ఏళ్ల జైలు శిక్షను విధించింది. దీన్ని బట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా తప్పు చేయకపోతే కోర్టులో న్యాయం కోసం వెళ్ళాలి తప్ప వీళ్ళు SC/ST కేసులు పెడతామని ఫేక్ అంబేద్కరిస్టులు బెదిరిస్తే దయచేసి బెదిరిపోకుండా న్యాయం కోసం ఫేక్ అంబేద్కరిస్టులు పెట్టినటువంటి కేసులను ఎదుర్కోవడానికి సమాజం జాగృతం కావాలని చెప్పేసి ఈ కోర్టు ఒక సందేశాన్ని కూడా ఇస్తూ ఉంది. హిందూ బంధువులారా, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రతి చోట కూడా ఈ ఫేక్ అంబేద్కరిస్టులు హిందూ కార్యకర్తల మీద ఫేక్ కేసులు పెట్టి ఈ రకంగా బెదిరించిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మొన్నటికి మొన్న కూడా విజయనగరంలో ఒక ఆంజనేయ స్వామి గుడి యొక్క భూమిని ఆక్రమించి ఒక ఎస్సీ అతను అడ్డుగా ఇల్లు కట్టుకున్నాడు. అతను ఎస్సీ అంటే ఎస్సీ కాదు, వాస్తవంగా క్రైస్తవుడు, కానీ ఎస్సీగా చలామణి అవుతున్నాడు. అతన్ని మన కరాటే కళ్యాణి వెళ్ళి ఆలయం యొక్క భూమిని ఎలా ఆక్రమించి మీరు అడ్డుగా ఇల్లు కట్టుకుంటారని చెప్పేసి నిలదీయడంతో అక్కడ మున్సిపల్ అధికారులను పిలిపించి అక్కడ కొంత అతని ఇసుక అవన్నీ కూడా అక్కడి నుంచి తీసివేయడంతో కూడా తను వెళ్ళి నన్ను SC/ST అంటే కులం పేరుతోటి దూషణ చేసింది ఈవిడని చెప్పేసి తప్పుడు కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా మొన్న దాచపల్లిలో కూడా చాలామంది కూడా ఫేక్ అంబేద్కరిస్టులు వాళ్ళంతా కూడా ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఇంటి మీదకి పోయి బెదిరించడం జరిగింది. వాళ్ళంతా కూడా క్రైస్తవులు. వాస్తవం నిజంగా హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవరు కూడా హిందూ దేవి దేవతలను కించపరచడం, తిట్టడం ఎక్కడ కూడా చేయరు. హిందూ దేవి దేవతలను విమర్శించడం మొదలుపెట్టారు, ఆ యొక్క దేవతలను విశ్వసించడం లేదు అంటేనే వాళ్ళు ఖచ్చితంగా క్రైస్తవులను వాస్తవాన్ని గ్రహించాలి. నిజంగా ఇలా తప్పుడు కేసులు పెట్టినటువంటి వీరి యొక్క భరతం పట్టడానికి హిందూ సమాజం జాగృతమై ఉండాలి. ఈ లక్నో కోర్టు తీర్పిచ్చిందో, Uttar Pradesh కోర్టు తీర్పిచ్చిందో, ఇవన్నీ కూడా హిందూ సమాజాన్ని జాగృతం చేయడానికి, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కలిగించడానికి ఫేక్ అంబేద్కరిస్టులకు చెంపపెట్టు సమాధానంగా నిలిచాయన్నది వాస్తవం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.